83 అయితే మనకి మిల్క్ రేట్ ఉంది. అంటే మీకు ఇప్పుడు డైరీ ఫామ్ సక్సెస్ గానే ఉందా?
పర్లేదు, బాగానే ఉంది.
Welcome to Kalyani Dairy Farm YouTube channel అండి. మీకు ఈ వీడియోలో చూస్తున్న గేదెలు అయితే మనకన్నీ దర్శీకి అయితే వెళ్తున్నాయండి. చాలా అంటే చాలా మంచి ఫుల్ సైజు గేదెలు మనకి ఇవైతే తీసుకోవడం జరిగింది. మనకి 1,30,000 నుండి 1,50,000 మధ్యలో అండి. కొన్ని 1,35,000, 1,40,000, 1,50,000 మధ్యలో అయితే తీసుకోవడం.
మనకి ఒకసారి దీని దగ్గర అయితే మనకి 18-19 లీటర్లు రెడీగా ఉన్నాయండి. మనకి జున్ను పాలు నుండి ఖాళీ అయింది. దీని దగ్గర అయితే మనకి 16-17 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయండి. మీకు ఒకసారి చిన్నదే కానీ సైజు, మీకు ఒకసారి అడ్డర్ క్వాలిటీ అయితే చూపెడతాను. మనకి చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ వెళ్తుందో. ఫుల్ టైట్ అడ్డర్ గేదెలండి. మనకి ఇదైతే జున్ను పాలు నుండి ఖాళీ అయిందండి ఆల్మోస్ట్. ఈ గేదె కూడా చూసుకోవచ్చు. మనకి ముందలకి కట్ట సైజు కానీ చాలా అంటే చాలా మంచి గేదెలు అయితే ఇప్పిస్తున్నారండి. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. మనకి అంకుల్ వాళ్ళైతే మా అమలాపురం నుండి వచ్చారు. ఇవైతే మనకి బ్రదర్కి తీసుకోవడం జరిగింది దర్శి. ఇది మీకు ఎక్కడ నుండి వచ్చారు బ్రదర్?
దర్శి.
దర్శి. అంటే మొత్తం ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
1 వీక్ అయింది ఈరోజు.
1 వీక్ అయింది ఈ రోజుతో. మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు?
11 గేదెలు, ఒక బుల్లు.
11 గేదెలు ఒక బుల్లు. అంటే ఇది ఎన్నోసారి మీరు రావడం Haryana?
Second time.
Second time. First time అన్ని గేదెలు బాగానే ఉన్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి.
కొంచెం ఫస్ట్ టైం అన్ని కొంచెం FMD వచ్చి డిస్టర్బెన్స్ అయితే అయింది, తర్వాత అయితే రికవరీ అయితే జరిగినాయి. ఇప్పుడు మొత్తం ఎన్ని అవుతున్నాయి పూటకి ఇవి ఆ గేదెలు?
6, 7 యావరేజ్ 7 అవుతుంది.
యావరేజ్ 7 అయితే అవుతున్నాయి. మీరు సాటిస్ఫై అయ్యారా?
సాటిస్ఫై అయినందుకే కదా మళ్ళీ వచ్చి.
అంటే అన్ని అయినందుకు మళ్ళీ వచ్చారు. మొత్తం ఇప్పుడైతే ఎన్ని గేదెలు తీసుకున్నారు?
11 గేదెలు, ఒక బుల్లు.
11 గేదెలు ఒక బుల్లు. మొత్తం ఎన్ని గేదెలు ప్లాన్ చేస్తున్నారు మొత్తం మీరు?
అంటే ఒక 50.
50 గేదెల ప్లానింగ్ అయితే ఉంది ప్రజెంట్ అయితే. మీకు అంటే మీకు వర్కర్ కానీ ఏమన్నా అంతా అక్కడ అంతా సెటిల్డేనా?
అంతా సెట్ అయిపోయింది.
ఓకే. ఫస్ట్ నుండి లోకల్ గేదెలా లేకపోతే మీకు ముర్రా గేదెలు ఉన్నాయా?
ఫస్ట్ నుంచి ఇంట్లో ఉండే గేదెలు, తర్వాత బ్రీడ్కి వెళ్ళిపోదామని ముర్రా తెచ్చుకున్నాం.
బ్రీడ్కి వెళ్దామని ఇదైతే మనకి ఇప్పుడైతే ఒక బ్యాచ్ అయితే తీసుకున్నారు, ఇప్పుడు రెండో బ్యాచ్ అయితే తీసుకోవడం జరిగింది.
రెండో బ్యాచ్.
మొత్తం మీకు మిల్క్ రేట్ ఎంత ఉంది?
83.
83 రూపీస్ అయితే ఉన్నాయి. 83 అయితే మనకి మిల్క్ రేట్ ఉంది. అంటే మీకు ఇప్పుడు డైరీ ఫామ్ సక్సెస్ గానే ఉందా?
పర్లేదు, బాగానే ఉంది.
ఈ ఫీల్డ్లోకి వచ్చే ఎవరైనా కొత్తగా రావచ్చా లేకపోతే
రావచ్చు, అన్నీ తెలుసుకొని రావాలి.
అన్నీ తెలుసుకొని రావాలి, కొంచెం ఇబ్బంది ఉంటుంది.
ఏదో డబ్బు ఉందా కదా వస్తే ఇబ్బందిగానే ఉంటుంది. ఏ ఫీల్డ్ ఇదే కాదు, ఏ ఫీల్డ్ అయినా తెలుసుకొని రావాలి.
Okay okay, thank you brother. మీ గేదెలు సక్సెస్ కావాలనుకుంటున్నాను. మనకి ఇదే చూసుకోవచ్చు అండి, జున్ను పాలు నుండి ఖాళీ అయింది. ఇప్పుడు కూడా మనకి చూసుకోవచ్చు గేదెలు అయితే మనకి చాలా మంచి గేదెలు తీసుకున్నాం ఫస్ట్ బ్యాచ్లో కూడా. ఈ భూరి గేదె కూడా చూసుకోవచ్చు, చాలా మంచి గేదె. ఇది వచ్చేసి మనకి రెండో బ్యాచ్ మనకి మీకు అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, చాలా ఉంటాయి. జై హింద్.